నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీం కోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice Abhay S Oka, justice Ujjal Bhuyan ఒక గూగుల్ పే లొకేషన్ మీద ఆదేశాలు ఇచ్చారు. వివరాల్లోకి వెళ్తే ఢిల్లీ హైకోర్టులో ఓ బెయిల్ వేశారు. ఆ బెయిల్కి హైకోర్టు కండిషన్ పెట్టింది. ముద్దాయి ఎక్కడికి వెళ్తున్నాడో తన లొకేషన్, గూగుల్ లొకేషను పోలీసు వాళ్ళకి ఇవ్వాలి. ఆ లొకేషన్ బట్టి పోలీసు వాళ్ళు ట్రేస్ అవుట్ చేస్తారు, ఇతను ఎక్కడికి వెళ్తున్నాడు, ఎవరిని కలుస్తున్నాడు అని. ఇది సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. మా ప్రైవసీకి భంగంగా ఉంది, గూగుల్ నుంచి మా లొకేషన్ పంపించడం ఏంటి, ఇది చాలా అన్యాయం అంటే ఇద్దరు జడ్జిల ధర్మాసనం సుప్రీంకోర్టు ఈ విధమైన ఆదేశాలు ఇచ్చింది. కరెక్టే, ఇట్లా గూగుల్ లొకేషన్ని ఇన్ఫామ్ చేయడం ఏంటి, ప్రైవసీకి భంగంగా ఉంటుంది, కాబట్టి ఇట్లా ఇవ్వడం అన్నది, ఇట్లా అడగడం అన్నది తప్పు అని ఇట్లా ఆదేశాలు ఇచ్చారు. దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటి, ఏదైనా కోర్టు బెయిల్ గ్రాంట్ చేసేటప్పుడు మీ గూగుల్ లొకేషను ఐఓకే అంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి ఇవ్వాలి, మీరు ఎక్కడెక్కడికి వెళ్తున్నారో వాళ్ళకి తెలియాలి, ఎవరెవరిని కలుస్తున్నారో తెలియాలి అని చెప్పడం తప్పు. ఇలాంటివి అడగకూడదు పోలీసు వాళ్ళు, ఇలాంటిది అడగకూడదు ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు అని గౌరవ సుప్రీం కోర్టు ఇద్దరు జడ్జీల ధర్మాసనం ఈ విధంగా ఆదేశాలు ఇచ్చింది. దీని ద్వారా మనకు తెలిసేది ఏంటి, పోలీస్ వాళ్ళు మన గూగుల్ లొకేషన్ తీసుకోవడానికి వీల్లేదు, మనం ఎక్కడికి వెళ్తున్నామో అది తెలుసుకోవడానికి వీల్లేదు అని ఈ ఆదేశాల ద్వారా మనకు తెలుస్తుంది. Thank you.